హాయ్ అండి, అందరికీ నమస్తే. పప్పు మునక్కాయ కూర వండుతున్నాను. పప్పు మునక్కాయ కూర ఏటా అని అనుకోకండి, చాలా బాగుంటుంది తింటే టేస్ట్ అయితే. ముందుగా కొంచెం ఆయిల్ కుక్కర్లో వేసుకొని దోరగా వేయించుకోవాలి. కందిపప్పు వేయించుకొని వాటర్ వేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. వేపిన తర్వాత కొంచెం ఉబ్బుతుంది. అలాగా ఉబ్బిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసి మనం గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున నీళ్ళు వేసుకొని కుక్కర్ విజిల్ 3 విజిల్లు వస్తే సరిపోతుంది. పప్పు ఉడికి ఉడుకున్నట్టుగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. ఇందులో మునక్కాడలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ, ఒక టమాటీ, పచ్చిమిరపకాయలు మన ఇష్టం, టేస్ట్కి మనకి ఎంత బాగా ఇష్టమో అన్నీ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అవి వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకోవాలి. మీకు తగినంత ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. కొంచెం కారం, మీ టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ వండుకోవాలనిపిస్తుంది. నేనైతే అసలు ఎప్పుడు వండలేదు, నేను ఇదే ఫస్ట్ టైం వండడం. మంచి టేస్ట్ అయితే ఉంది, అందుకే మీకు చూపిస్తున్నాను. ములక్కాడ ఉంది, అత్తమాను ములక్కాడ కూరే కాకుండా ఇలా ట్రై చేయండి, వెరైటీ వెరైటీగాను బాగుంటుంది. అందులో వాటర్ వేసుకోవాలి, మునక్కాయ ఉడకాలి కదా. వాటర్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాం. పొయ్యి మీద పెట్టిన తర్వాత కొంచెం మూతన పెట్టుకోవచ్చు, మూత లేకపోయినా పర్వాలేదు, అలా కుక్ అయిపోద్ది. చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అలా ఉండాలి. మీకు కారం తగినంత వేసుకోండి. కొన్ని ములంకాయలు వగరుగా అనిపిస్తాయి, కానీ కొన్ని ములంకాయలు మాత్రం చాలా మంచి టేస్ట్ ఉంటుంది. దీనికి పోపు సంబంధించి చూద్దాం. ఎండుమిరపకాయ, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. దీంట్లో స్పెషల్ నిమ్మకాయ అన్నమాట. కొంచెం ఇంగువ. నిమ్మకాయ లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత దింపే ముందు వేసుకోవాలి, అంటే తాలింపు పెట్టక ముందు వేసుకోవాలి. చూసారా ఎంత బాగా కుక్ అయిపోయిందో, ఒకసారి చూడండి ఎంత బాగా ఉడికిందో ములంకాడ. ఇప్పుడు నిమ్మకాయ పిండేసుకుందాం. ఇందులో పిక్కలు పడినా ఏమవుద్దులండి, తీసుకుని తింటాం, లేదంటే కడుపులోకి వెళ్ళిపోతే విత్తనాలు వచ్చి మొక్క వచ్చేస్తుంది. పిక్క వల్ల ప్రాబ్లం ఏం లేదు. నిమ్మకాయ 2 ముక్కలు అందులో వేసుకుందాం, కొంచెం పులుపుల్లగా బాగుంటుంది. అందులో పులుపు వేయకుండా నిమ్మకాయ వేసుకోవాలి. ఆప్షన్ అండి, నిమ్మకాయ వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు, అది మీకు నచ్చితేనే వేసుకోండి. ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని తాలింపు వేసుకుందాం. నిమ్మకాయ వేసిన తర్వాత ఒక్క ఉడుకు ఉడకాలన్నమాట, ఒక సెకండ్ చాలు. తాలింపు వేసుకుందాం.
నా ఛానల్ కొత్తగా చూస్తే సబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ ఇవ్వడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫుల్గా వాచ్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంగు వేసుకున్నాం. ఇంగు వేసిన తర్వాత పప్పు అందులో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. Bye to all.